ఎన్నో రకాల బ్యాక్టీరియాలు మన కంటికి కనిపించకుండా మన మధ్యనే ఉన్నాయి. అయితే వాటిలో కొన్ని చాలా చాలా డేంజరస్. మనిషి మాంసం తినే ప్రాణాంతక బ్యాక్టీరియాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం టోక్యోలో ఈ మ్యాన్ ఈటర్ బ్యాక్టీరియా వేగంగా వ్యాపిస్తోంది. దీని పేరు స్ట్రెప్టోకోకల్ టాక్సిక్ షాక్ సిండ్రోమ్ అనే బ్యాక్టీరియాగా పిలుస్తారు. టోక్యోలో ఈ బ్యాక్టీరియా కేసులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఏడాది ప్రథమార్థంలో ఒక్క టోక్యోలోనే 145 కేసులు నమోదైనట్లు సమాచారం. ఇది సోకగానే గొంతు నొప్పి, వాపు వంటి తేలికపాటి అనారోగ్య లక్షణాలు కూడా మొదలవుతాయి. క్రమంగా శరీరంలోని అవయవాల్లో నొప్పి, వాపు, జ్వరం, లో బీపీ, శరీర కణజాలాన్ని చంపేసే నెక్రోసిస్ లాంటి తీవ్రమైన లక్షణాలు కనిపిస్తాయి. వ్యాధి మరింత ముదిరి అవయవాలు పూర్తిగా దెబ్బతిని మరణానికి దారితీస్తుంది. ఈ కేసులు 30 ఏళ్లు పైబడిన వారిలో అత్యధికంగా నమోదవుతున్నాయి. 50 ఏళ్లు పైబడిన వారికి ప్రమాదకరంగా మారుతోంది. ఈ బ్యాక్టీరియాతో చాలా మరణాలు 48 గంటల్లోనే సంభవిస్తున్నట్లు జపాన్ శాస్త్రవేత్తలు గుర్తించారు. రోగికి ఉదయం పాదంలో వాపును గమనిస్తే మధ్యాహ్నానికి అది మోకాలి వరకు వ్యాపిస్తుందని, ఆ తర్వాత 48 గంటల్లోనే ప్రాణం తీస్తుందని టోక్యో శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఇది సోకిన వారిలో మరణాల రేటు 30% ఉండటం ఆందోళనకరమని హెచ్చరిస్తున్నారు. ఈ ప్రాణాంతక బ్యాక్టీరియా రోగుల పేగుల్లో జీవిస్తుందని, మలం ద్వారా చేతులను కలుషితం చేస్తుందని ఆమె చెప్తున్నారు. కాబట్టి చేతులను శుభ్రంగా కడుక్కోవాలని, ఒంటిపై గాయాలుంటే వెంటనే చికిత్స చేయించుకోవాలని సూచిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితులను చూస్తుంటే ఈ సంవత్సరం జపాన్లో కేసుల సంఖ్య 2500కు చేరొచ్చని, మరణాల రేటు కూడా భయంకరంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు.